వరమల్లయ్యవో రామో రామా. నాకు నలుగురు కుమారులు ఒక ఆడపిల్ల కావాలనాదో. బామా పంచదేవత రేణుకాదేవి వద్దు వద్దు బామా ఎల్లమ్మ, కొడుకులు కోరుతున్నావు, కొడుకులు పుట్టి నీ కోటి కష్టం తెస్తారే, మరి బిడ్డలు పుట్టి కన్నూరు బాధలు పెడతారు బామా రేణుకో. మరి అందరికంటే పెద్ద కుమారులు పుట్టి చెప్పవే నా తండ్రి పేరని కాలుతో అంతలు నీకు చేయితో అని కొడతాడు. నా కొడుకులు పుట్టి కోటి కష్టం తెచ్చి నన్ను కొట్టినా కానీ నేను ఓర్చుకుంటున్నాదా, నాకు వరమీయవయ్యనాదా జమదగ్ని రాజు. మరి సరే బామా ఎల్లమ్మ, మరి వద్దన్నా గాని కొడుకులు కోరుతున్నావు, సరే బామా ఇస్తగాని అలనాడు నా బాణం బీకవే. మరి అమ్మవారి ఎల్లమ్మకి ఎంతసేపు చెప్పినా బాణం బీకితే అలనాడు బాణం వస్తలేదా. మునిరాజు ఎద మీద కాలు పెట్టింది, అలనాడు బాణం బీకుతున్నదే. నా బావరావ ఎల్లమ్మ నీవు ఓ బామరి అనుకో అనుకమ్మా, భర్తని అని మర్చిపోయి భర్తని నిలవలేక భర్తని మర్చిపోయి నా ఎద మీద కాలు పెట్టి బాణం మీకుతున్నావు. మరి నీ కొడుకు పుట్టి అందరికంటే పెద్దవాడు పరశురాముడు, మరి నీ ఎద మీద కాలు పెట్టి ఊపి తొక్కుకుంటా చెప్పవే నా తండ్రి పేరు నిన్ను కొడతాడే. గద్దించి శాపన పెట్టి అలనాడు జమదగ్ని రాజు మర్రమైపోవట్టే రామ రామ. జమదగ్ని రాజు మర్రమైపోతున్నాడమ్మో. మరి మునిరాజు మరణమైపోతూ ఉంటే అలనాడైనా పారేటి రక్తం పట్టింది, అలనాడు దోశలు తాగుతుంది ఎల్లమ్మ. వైకుంఠం లోపల శ్రీమన్నారాయణ మాయమైపోయి ఎల్లమ్మ గర్భం లోపల పరశురాముల అవతారం ఎత్తేను ఉందని చెప్పి అలనాడు ఎల్లమ్మ గర్భము లోపల అలనాడు శ్రీమన్నారాయణ వెళ్ళిపోతున్నాడే. మరి అమ్మవారి ఎల్లమ్మకు జమదగ్ని మునిరాజు మరణమైపోయిన ముహూర్తాన చిల్లర చిల్లర రక్తం తాగింది, డొల్లేడు రక్తం తాగింది.
ఇనికి ఇనికన రక్తము తాగింది అమ్మవారు ఎల్లమ్మ. కాష్టము లోపల మునిరాజును దగ్ధం చేసింది. ఆ బొక్కలు ఏరింది, కుమరింటికి పోయింది, మట్టి తీసుకొని వచ్చింది, ఆ బొక్కలలో పెట్టింది. అలనాడు మరి వృక్షాన్ని కట్టింది. అలనాడు వెళ్ళిపోతున్నది ఎల్లమ్మ. మట్టేడు మావురము దాటవస్త ఉన్నారా అమ్మవారు ఎల్లమ్మ పంచదేవాతారా. అమ్మవారు ఎల్లమ్మ మట్టేడు మావురం వస్తున్నదమ్మో. మట్టేడు మావురం ఎల్లమ్మ వచ్చే వరకల్లా 9 నెలలు గర్భం ఏర్పడ్డదట ఆ తల్లికి. ఈలనాడి ఆడవాళ్ళకేమో 9 నెలలు, అలనాడి ఆడవాళ్ళకేమో 9 గడియలు. 9 గడియ లోపల అమ్మవారికి తొలకాడ పిండమమ్మో. మరి నలుగురు కొడుకులకు ఒక ఆడపిల్లకు ఎల్లమ్మ అలనాడు జన్మమిస్తున్నది. తల్లి కొడుకులా చూస్తుంది దేవి ఎల్లమ్మ, సంతోషపడతాది రామ ఓ రామ. అమ్మవారి ఎల్లమ్మ కొడుకులు చూస్తుంది, ఆ తల్లి సంతోషపడుతున్నదమ్మో. మరి నలుగురు కొడుకులు చూస్తుంది. అలనాడు వాళ్ళని పేంచంగా పేంచంగా భర్త మరణమైపోయింది, మర్చిపోతున్నది. అందరికంటే పెద్దవాడు పరశురాముడు, డొక్కలయ్యా చిక్కలేసుడు చంపలేసుడు. అందరికంటే చిన్న బిడ్డ సిరియాల గౌరమ్మో. మరి వాళ్ళని ఉగ్గుపాలు పోస్తుంది, ఉబ్రానం వేస్తుంది, పచ్చిపాలు పోస్తుంది, పావురానం వేస్తుంది. గింత గింత బాలులేమి పెరిగి పెద్ద అయితే ఉన్నారా. అమ్మవారు కారేనుకమ్మ తల్లి ఎల్లమ్మానమ్మ. అమ్మవారు ఎల్లమ్మ నలుగురు కొమరలు కాడు విల్లని పెంచి పెద్ద వచ్చిరే. మరి పేంచంగా పేంచంగా 12 ఏళ్ల కొడుకైండు పరశురాముడమ్మ. రాముడే రాముడు రఘువీర నందనుడు, నల్ల నల్లటి వాడు, నావాలు గల్లవాడు, పుట్టుగడ్డ గల్లవాడు, పూర్వాలు యోగి రామయ్యా. మరి మహాబలవంతుడు పరశురాముడు విష్ణు అంశలోపల పుట్టినవాడు. మరి ఒకనాడు దినమందు ప్రబలించి పండుకుంటాట రాముడు.
అమ్మవారి ఎల్లమ్మ పంచదేవత పరమ కళ్యాణి రేణుకో. మరి ఏమంటుంది కొడుక పరశురామ, ఎద్దోల తింటున్నావు ముద్దోల వంతున్నావు. నీ తోటి బాలలు రామా ఎంత మంచిగా ఆటలాడుతున్నారు. ఎంతసేపు చెప్పినా ఆడుకోరంటే ఆడుకోవురా, నువ్వు ఎంతసేపు చెప్పి తింటావురా పంతవురా. ఓరి రామయ్య గల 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 పెట్టినాడే. అమ్మా ఎల్లమ్మ ఊకున్నోని ఊతుపోగేసి లేపినవే నన్ను. మరి బంగారం కరగబోసి అలనాడైనా మరి నాకు బొంగరం చేపిస్తావా అమ్మా పంచదేవత పరమ కళ్యాణి ఎల్లమ్మ? మరి ఎంతసేపు చెప్పినా కానీ బంగారం కరగబోసి అలనాడ బంగారం చేపిస్తుంటున్నావు. నేను పట్టుకుంటే ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, ప్రజలు చూస్తే గుట్టలు ఎక్కువ ఉండాలి. గతోని బొంగరం ఏడ ఉందో చెప్పవే దేవి ఎల్లమ్మ. అమ్మరావే రేణుకా పంచదేవత, గతోని బొంగరం ఏడ ఉందో చెప్పవే నా తల్లి. గనగన గనగన గార్జన పెట్టిండు రాముడు. ముప్పందు గంటల వాయుధం ఎల్లమ్మ బొరగ మీద పెట్టి చెప్పవే బొంగరం అన్నప్పుడు ఎల్లమ్మ గనగన వరికింది కావలపడుతున్నది. నా కొడుకు కొట్టకున్నా కొట్టంత బలవంతుడే ఉండు, మరి తిట్టకున్నా తిట్టంత బలవంతుడు ఉన్నాడమ్మో. కొడుక పరశురామ, మరి బొంగరం అంటే నాకు తెలియదు, మీ అవ్వ గంగకే తెలుసు అన్నప్పుడు అలనాడు రాముడు నటన ఉందని నవజీవ గడ్డ 12 సిరిసిల పడిగ నాగల్లా నాగన్నను పట్టిండు, తన్నికేసి కొట్టిండు. నాగన్న నీడలోపల బొంగరం తీసుకొని వచ్చిండు. మరి వచ్చేటప్పుడు సర్వడేగలు అలనాడైన గొర్రె పొడేలు తీసుకొని వచ్చిండు. కాపోళ్ళ ఆవుల మంద లోపల ఉన్నది జుంబోతు కోలియాగను తీసుకొని వచ్చిండు. అమ్మ రేణుకా పంచదేవత, బొంగరం తెచ్చినా సల్వడేగలు తెచ్చినా గొర్రె పొడేలు తెచ్చినా కోలియాగను తీసుకొని వచ్చిన అమ్మా పంచదేవత ఆడాలి నా తల్లి అన్నదమ్ములతోని.
ఏం ఆటలు ఆడతావు నువ్వు? గోటిలాట.
తల్లి ఎల్లమ్మ అన్నదమ్ములతోనే ఆడాలనా?
ఆడు రామయ్య.
అన్నదమ్ములతో ఎట్లా ఆడతావు బిడ్డ?
ఎవరితోనే ఆడాలి తల్లి?
అయ్యో కొడుకా రామయ్యా, ఇదిగో దగ్గర మరి బల్జీల పట్నం ఉంది, బల్జీలైన నీ మేనమామలైతారు కొడుకా. ఓ కొడుక రాముడా రాముడు రామయ్యో, బల్జీల పట్నం ఉంది కొడుక మా రామయ్య.
అమ్మయ్యా
ఆ బల్జీల పట్నం పోయి నీ బావలతో నాడుకోపో కొడుక.
కొడుకా పరశురామా, ఎంతసేపు చెప్పినా అన్నదమ్ములతో ఆట ఆడు అంటున్నావమ్మా ఎల్లమ్మ. మరి చెల్లెతోనే ఆడినా తమ్ములతోనే ఆడినా వాళ్ళు ఆటలల్లో గెలిచినా నేనే ఆటలల్లో గెలిచినా వాళ్ళ మనసు చిన్నపోతుంది, నా మనసు చిన్నపోతుంది తల్లి. మరి నేనేమో కోడలా కొడుకులు ఉండాలి, వాళ్ళేమో అడవిలో కొడుకులు ఉండాలి. నాకు మేనబావలు కావాలి, ఆటకైనా పాటకైనా వరుస ఉండాలి. గసొంటోళ్ళతో నేను ఆడుతున్న ఎల్లమ్మ. మరి గ్యారముల కోట లోపల 7 మంది బావులున్నారు, ఆడుకోరా రామాని ఎల్లమ్మ పంపించింది. ఆడికెళ్ళి రాముడు బయ్యోల పడ్డ వచ్చినాడు. మరి 7 మందితోని బొంగరాల ఆట ఆడిండు. బొంగరాల ఆట లోపల రాముడే గెలిచిండు. ఒక్క గొర్రె పొడేలు వదిలిపెట్టినప్పుడు 7 గొర్రె పొడేళ్ళని గుద్దింది పరశురాముని గొర్రె పొడేలు. పరశురాముని పొడేలు వచ్చి గుద్దినప్పుడు 7 పొడేలు మరణం అయిపోతున్నాయి. మరి సలవడేగల పందెం ఆడినప్పుడు ఒక్క సలవడేగ పరశురాముని వస్తుంది, 7 సలవడేగలు మరణం చేస్తున్నది. మరి రాముని కోల్యాగని ఒక్క కోల్యాన్ని వదిలిపెట్టినప్పుడు 7 కోల్యాన్ని గుద్దుతుంది, మరణం చేస్తున్నది. మరి మలిశెట్టి రాజు ఏమంటా ఉన్నారమ్మో, మరి గిట్లయితే రామునితో గెలవమురా, రాముణ్ణి ఒక్కని వంగబెట్టాలి, మనం గుద్దాలి. రాముణ్ణి ఒక్కని వంగబెట్టి 7 మంది పిడిగుద్దులు గుద్దుతా ఉన్నారు. రామా రాముని ఒక్కని వంగబెట్టి 7 మంది పిడిగుద్దులు గుద్దుతున్నారమ్మో. మరి రామును గుద్ది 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 వాళ్ళకి దండి అసలు కొడుతున్నాయి. ఏమయ్యా బావలారా, చెమటలు వచ్చినాయి, నన్ను గుద్దిర్రు ఆగిర్రు నాయనా, మీరు ఇప్పుడు వంగరయ్య మీరు ఇంటరయ్య బావలారో బంజిలారా, ఇప్పుడు మీరు వంగురు నేను గుద్దుతానని రాముడు అంటా ఉంటే వాళ్ళు ఏమంటారు, రామునికి చేయి చూడరా ఎంత బలం ఉందిరా, మనం 7 మంది వంగినమంటే రాముడు ఒక గుద్దు గుద్దుతే వైకు పొరుకుమంట మర్రమైపోతామురా, రామునితోని మనం గెలవలేము అన్నా తమ్ములారా. మరి రామునితోని తప్పించుకోవాలంటే మనం బొంకు బొంకాలి, కన్నె గుర్రాలకి రోలంట వేసినట్టు మనం ఏదన్నా మాట అనాలి. మరి ఉల్లిగడ్డకి ఎన్ని పొరలు ఉంటాయో బంజోళ్ళకి ఎన్ని మాటలు వస్తాయి.
రామయ్య. ఇప్పటిదాకా మా తాత ముత్తాత మా తండ్రి తల్లి పేరు చెప్పి అలనాడు కొట్టినవరా, అలనాడు మీ తాత ముత్తాత తల్లి తండ్రి పేరు చెప్పి మమ్మల్ని గుద్దవురో. మరి రాముడు అలనాడు చెయ్యి పైకెత్తినాడే. మరి 7 మంది మనిషి రాజేమో అలనాడు వంగిరట గుద్దు అని చెప్పి రాముడు కైలాసము లోపల మా తాత శివయ్య, మా అమ్మమ్మ పార్వతమ్మ చిన్నవ్వ గంగ భవాని, మట్టేడు మామరం లోపల మా అమ్మ ఎల్లమ్మ అలనాడైనా తమ్ముడు జబ్బలేసును చిక్కెలేసును డొక్కలయ్య అలనాడు సిరియాల కబురమ్మ. రామునికి తండ్రి పేరు యాదికొస్తావు లేదమ్మో, తండ్రి పేరు యాదికొస్తా లేదమ్మా. పుట్టినాడు తండ్రినమ్మా అమ్మలారో,
పుట్టినారు తన్నినమ్మ అమ్మగారు
తండ్రి ముఖం చూడబోతే చూడబోతే
తండ్రి ముఖం చూడబోతే చూడబోతే
ఏమని చెప్పవాలే చెప్పవాలే.
ఏమని చెప్పవాలి చెప్పవాలి.
అరగముఖం వేసినాడు భార్గావి రామ,
అర్ధముఖం చేసినాడు పరవిరామ,
మోహాలు గుంజినాడు రామయ్యో,
మోమాలు కొంచినాడు రామయ్యో,
ముఖం చిన్న వేసినాడు పరశురాముడు.
ముఖ జిల్ల చేసినాడు పరశురాముడు.
రాముడే రాముడు రగిలిన నందనమ్మా. రామునికి తండ్రి పేరు యాదికొస్తలేదమ్మో. మరి ఇదే సందరి చెప్పి మనిషి రాజులు రాముని ఎన్నో మాటలు అంటున్నారాట. కవలవాని తీయడి కళ్ళనికి మీ అమ్మ గొల్లవాని పుల్లడి చల్లకన్నదిరా. మరి తిరుపతితో వల్ల తీగ వెసల్ల గుట్టిర్రు, పరమలతో వల్ల మీకు పచ్చ వెసల్ల గుట్టిర్రా. మరి ఎంతసేపు చెప్పినా సాలవాని సారశీలల కాసపడి మీ అమ్మ మిమ్మలగా నదిరో. మరి కోమటోని కొబ్బరి పిల్ల కాసపడి కోమటోనికి మీ అమ్మ కన్నదిరా. రాముని ఎన్నో మాటలంటా ఉన్నారే రామ రామ.
మాటలంటా ఉన్నారే రామ రామ
అలనాడు రాముని ఎన్నో మాటలంటా ఉన్నారమ్మో.
రామ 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 రామ.
రాముడు గలగల గలగల గాంధీ నీ ప్రాణం తీయపోతే నా పేరు రాముడు కాదని చెప్పి మరి అలనాడు నా తల్లిని అడిగొస్తున్నా, నా బాబు పేరు తెలుసుకొని వచ్చి మీ ప్రాణం తీస్తానని చెప్పి అలలల ఎల్లమ్మ పట్నం మట్టేడు మారు ఏనవచ్చిండు రావయ్యో. మరి ఎల్లమ్మ పేరు మీద పద్దం కట్టిండు అమ్మా రేణుక. మరి ఇంతమంది దేవాన దేవతలు నా దేవుడు కనిపిస్తలేడే.
మరి రాజాగ్రహాలు నల్ల మా రాజు నాకు కనిపిస్తాడమ్మా. అమ్మా తండ్రి పేరు చెప్పవే దేవి ఎల్లమ్మ, తండ్రి పేరు చెప్పావు పంచాదేవత.
పంచదేవత
గడగడ గర్జన పెట్టిండు భార్గ అభిరామ.
గడగడగడ పెట్టిండు భార్గవిరామ.
మొత్తం గంట వాయిదం భుజాన పెట్టుకొని ఎల్లమ్మని ఊపి తొక్కుకుంటా అమ్మా ఎల్లమ్మ ఇంతింత కోస్తుంది, ఎగల గద్దల పాలు చేస్తున్నారే.
రామ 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 ఓ రామ.
అమ్మా పంచదేవత తండ్రి పేరు చెప్పుమని రాముడు అలనాడు గడగడ గార్జన పెట్టి కాలుతో దంతున్నాడాట. అలనాడు రాముడు సైతోని కొట్టబట్టే రామయ్యో బలపడ్డ రాముడు భార్గవి రాముడు నల్ల నల్లని వాడు నామాలు గల్లవాడు. ఎల్లమ్మ దండరెట్టలు కట్టిండు భార్గవి రామ. మారు మారు దెబ్బలు మర్దించామంటే అమ్మా ఎల్లమ్మ మీ తండ్రి చచ్చినాక పిల్లదండ్రి పుట్టిన మాట, మమ్మల్ని గౌలవారి తీయడి కళ్ళు కన్నవాట, గొల్లవారి పుల్లడి తల్ల కన్నవాట, నా తండ్రి ఏడ ఉన్నాడే తల్లి.
రామ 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 ఓ రామ.
గడగడ గడగడ గాజ పెట్టి ఎల్లమ్మని ఊపి తొక్కుకుంటానన్నాడు. మారు మారు దెబ్బలు మర్దిస్తున్నాడు. ముప్పందు గంట వాయుం పొరగ మీద పెట్టి చెప్పవే నా తండ్రి పేరని కాలుతో అంటున్నాడాట. అమ్మవారి ఎల్లమ్మ గాంధీ ఎల్లమ్మ దేవి పంచదేవత రేణుకమ్మ కొడుకా పరశురామ కన్న తల్లన్ని కనకరము లేకుండా మరి అలనాడు నన్ను కాలెత్తినంటున్నావు, చేయితోని కొడుతున్నావురా. ముప్పందు గండవాయం పరుగ మీద పెట్టి చెప్పవే నా తండ్రి పేరని అడుగుతున్నావు రామా పరశురామ. అమ్మవారి ఎల్లమ్మ గడగడ గడగడ వణికిన గావల పడుతున్నదే. మరి రాముని ఏనకబద్ద పాదం ఎద మీద పెట్టి ఎల్లమ్మను ఊపి తొక్కుతా ఉంటే రాముని పాదం కింద ఎర్రజీవ లెక్క తొక్కులాడుతున్నది అమ్మవారి ఎల్లమ్మకు. తల్లి అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మో,
అమ్మవారు ఎల్లనమ్మ ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ ఎల్లమ్మ,
ఓ కొడుక రాముడా రామయ్యో,
ఓ కొడుకు రాముడా రామయ్యో,
కన్న తల్లినున్నరా నా రాముడా.
కన్నతల్లున్నరా రాముడా,
9 నెలలు గర్భమందు మోసినారో,
9 నెలల గర్భమందు మోసినారు,
10 నెలలు పాలిచ్చి సాగిన రామా.
10 నెలలు రామ.
కన్న తల్లి కనక రాము లేకుండా
కన్నతల్లి కనకరాము లేకుండా
కాలెత్తి తంతున్నావు తంతున్నావు,
కాలేజీ అందుతున్నావు తట్టున్నావు,
చెయ్యెత్తి కొడుతున్నావు నా కొడుకు.
చెయ్యెత్తి కొడుతున్నావు నా కొడుకు.
కల్లాపు వాళ్ళు పెట్టి నా రామా,
కల్లాపు వాళ్ళు పెట్టి నా రామ,
మిమ్మల్ని దాదినారా నాయి కొడుకో.
మిమ్మల్ని దానినారా నా కొడుకు.
పెరుగల్లం పెట్టి ఓ రామో,
పెరుగు పెట్టి ఓ రామ,
మిమ్మల్ని పెట్టినారా నారాయణ.
అన్నమల్ల పెట్టినారా నాయన,
కాయ కొట్టకుంటారా నాయి కొడుకా.
కాకి కొట్టకుంటారా నాయనా.
ఓ కొడుక రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా నా రాముడా,
ఓ కొడుక రాముడా నా రాముడా,
నేను సంకనెత్తుకుంటారా నా రాముడు.
సంకటెత్తుకుంటారా నా రాముడు,
సంకకాయ కాదురా రామయ్యా,
సంకకాయ కాదురా రామయ్యా.
భుజాన ఎత్తుకుంటే ఎత్తుకుంటే
భూదాలు ఎత్తుకుంటే ఎత్తుకుంటే
భుజమకాయ కాదురా నా రాముడా.
బుధకాయ కాదురా నా రామ,
ఆ నీ కాలు మొక్కదారా రామయ్యో.
నీ కాలు మొక్కరా రామయ్యో.
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
ఆ ఓనాద జమదగ్ని జమదగ్ని,
ఓనాద జమదగ్ని జమదగ్ని,
ఎక్కడెళ్ళిపోతువయ్యా ఓనాదా,
ఎక్కడెళ్ళిపోతువయ్యా ఓనాదా,
నీ కొడుకులు పుట్టినాదా ఓనాదో.
నీ కొడుకులు పుట్టినారా ఓనాదా,
నిన్నల్లా అడుగుతుర్రు అడుగుతుర్రు,
నిన్నల్లా అడుగుతురు అడుగుతురు,
నేను ఏమని చెప్పవాలే చెప్పవాలే.
ఏమని చెప్పవాలి చెప్పవాలి.
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
తల్లి భర్తనే అది ఎత్తుకొని ఎల్లమ్మో,
బలివ్యాధి ఎందుకొని ఎల్లమ్మో,
తల్లి ఉల పొయ్యవట్టనమ్మా రేణుక.
ఒల పొయ్యబట్టనమ్మా రేణుక.
ఆ నాదేమి రాతాయే రాతాయరా,
నాదేవి రాతాయే రాతాయరా,
రాత రాసిన బ్రహ్మదేవా ఓరి బ్రహ్మ,
రాజరాజ బ్రహ్మదేవా ఓరి బ్రహ్మ,
ఏమి రాత రాసినవు రామానాయో,
ఏమి రాత రాజినవు రామనాయుడు,
నా మీద పగలసి రాసినావా.
నా మీద పగలది రాజినావా,
తల్లి గుడ్డల్ల నీళ్ళమ్మ గారేనుకో,
గుడ్లల్ల నీళ్ళమ్మ గారేలుకు,
తల్లి పూత ఉన్నాయమ్మా ఎల్లమ్మకు.
గోపుర ఉన్నాయమ్మా ఎల్లమ్మకు,
పుట్టరాదు పృథివిలోనా పృథివిలోనా,
పుట్టరాదు పుదవిలోనా పుదవిలోనా,
ఆడ జన్మ ఎత్తరాదు అమ్మలారా,
ఆడ జన్మమెత్తరాదు అమ్మలారా,
ఆడ పుట్టుక మీద మన్ను అల్లువయ్యో.
ఆడ పుట్ట మీద మన్ను మన్నువయ్యో,
ఆ ఓ నాయన దంగవయ్యా మా నాయన,
ఓ నాయన దంగమయ్యా మా నాయన,
ఆ మన్నత లోకులంతా లోకులంతో
అన్నంత లోకులంతా లోకులంతో,
మైసాక్షి పూజలల్లా చేసి తీరా.
ఐదాది పూజలల్లా చేసేరా,
నేను కుడికాల తవులు నేను పెట్టినాను,
నేను కాని నేను పెట్టినాను,
ఏమో బాధకుల్లురా మా నాయన.
ఏ బాధకులురా మా నాయన,
నేను ఏరుగాలు తొక్క కదరా తొక్క కదరో.
నేను కాళ్ళు దొక్కగలరా దొక్కగలరా,
ఆ అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మ,
ఆ ఒకరికి రాముడా రామయ్యో,
ఓ కొడుక రాముడా రామయ్యో,
నన్ను కాలెత్తి తంతున్నావు
కాలు ఎత్తి తంతున్నావు తంతున్నావు.
చెయ్యెత్తి కొట్టబట్టే కొట్టబట్టే.
చెయ్యెత్తి కొట్టబట్టే కొట్టబట్టే.
అలనాడు నా భర్త చెప్పినాడు.
అలనాడు నా భర్త చెప్పినాడు.
వద్దు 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 మామా ఓ బావో.
వద్దు వద్దు ఓ మామా ఎల్లమ్మో.
కొడుకులు పుట్టి బావా ఓ రేణుకా.
కొడుకులు పుట్టినారా ఓ రేణుకా.
కోడి కష్టం చేస్తానని అంటివయ్యో.
కోడి కష్టం చేస్తానని అంటివయ్యో.
నీ మాట తప్పలేదు తప్పలేదు.
నీ మాట నమ్మలేదు నమ్మలేదు.
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మో.
అమ్మవారు రేణుకమ్మ రేణుకమ్మో.
పోయవట్టనమ్మ రేణుకా.
పోయవట్టనమ్మ రేణుకా.
కొలిపిన కన్నీరునమ్మ ఎల్లమ్మది.
కొలిపిన కన్నీరునమ్మ ఎల్లమ్మది.
వరదలై పారవట్టే పారవట్టే.
వరదలై పారవట్టే పారవట్టే.
అమ్మవారు ఎల్లమ్మ, దేవి ఎల్లమ్మ దేవి. వలవల కన్నీరు వల పోయవట్టనమ్మో ఎల్లమ్మ. అలనాడు నా భర్త మునిరాజు మరణమైపోతప్పుడు బావా ఎల్లమ్మ కోరకే కొడుకులు పుట్టి నీ కోటి కష్టం తెస్తారు. బిడ్డలు పుట్టి కన్నోరు బాధలు పెడతారు బావా ఎల్లమ్మ నన్నవయ్య అలనాడు నీ మాట తప్పలేదు నాదా జమదగ్ని రాజా. అమ్మవారు పంచదేవత పరమ కళ్యాణి రేణుకో. మరి నిండుకున్న అన్నం తీసింది, రెండు పుప్పాల బంతులు వేసింది. ఒకనాడు ఎర్రగా బండ కాల్చి బండ మీద ఒర్రిచ్చిన భర్త పేరు చెప్తలేదు, ఓర్చుకుంటున్నది. ఆకాశాన్ని గద్ద గద్ద అగ్గిగుండం కాల్చి అగ్గిగుండంలో దగ్గర వేసినా చెప్తలేదు. కొడుకా రామ, పుప్పాల బంతుల జాడల్లో మీ బా పేరు ఉన్నది, వెళ్ళిపోమన్నప్పుడు అమ్మవారు ఎల్లమ్మ జగతి మీద జోగురాలు ఏషం కట్టుకొని ఎవరిళ్ళల్లో దాచుకోనికి వెళ్ళిపోతానని వస్తున్నదాట. మరి ముందుగాల గంగకాడికి వచ్చింది. అమ్మా, నువ్వు నన్ను దాచుకోవే తల్లి అంటే, బిడ్డ ఎల్లమ్మ, నీ కొడుకు మంచోడు కాదే, నీ కొడుకు వస్తాడు నన్ను బాధ పెడతాడే. ఎంత దాచిపెట్టుకున్నా ఎల్లమ్మ, నీ కొడుకు మళ్ళా తీసుకుపోతాడు తల్లి. మరి అమ్మ, నేనెట్లా గంగ కాడికి వచ్చిందో కల్లా కలియం లోపల నా భక్తులు పుట్టి నన్ను ఎత్తుకొని అలనాడు గంగ తెప్ప కాడికి వచ్చి గంగని ఆర్తించి భారతించి మరి అలనాడు నన్ను ఎత్తుకొని కళ్యాణాలు జరిపిస్తారు.